కొన్ని కొన్నిసార్లు కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని నష్టాలు వస్తాయి, అయిపోయిందేమో అనుకుంటాం, నా పని అయిపోయిందేమో అనుకుంటున్నాం. ఆ కష్టాలు నీవు నేర్చుకోవడానికే. హల్లెలూయా. పక్కన చెప్పు, నీవు నేర్చుకోవడానికే అని. నీవు నేర్చుకొని ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి ఆ కష్టాలు తప్పితే నీవు అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కాదు, తగ్గిపోవడానికి కాదు, నాశనానికి కాదు. హల్లెలూయా. Your problems, ఎప్పుడు చెప్తా ఉంటాను, your problems push you into your promotion. When you come, సాధారణంగా దేవుడు లోకం దగ్గరికి వస్తే ఏంటి సమస్య వచ్చిందా, ఏదో పాపం చేసావు, నాశనం అయిపోతావు, నువ్వేదో పాపం చేసింది ఇది, ఈ లోకం అంతా ఇంతే. క్రైస్తవులంతా చాలా మంది బయట మనోళ్ళంటే మారారు, పక్కన వాళ్ళు నువ్వు కాదని చెప్పండి, ఏదో పాపం చేసింది అందుకే రోగం వచ్చింది, అది పాపం చేసింది అందుకే దానికి పిల్లలు పుట్టలేదు, ఇది ఎలా చేసింది, ఇది ఎలా జరిగింది, అది ఇది ధర్మశాస్త్ర క్రూర మృగ మనస్సు. ఏ మనస్సు? అవతలోడు కష్టం ఉంటే ఆదరించడం తెలియదు, మంచి మాటలు పలకడం తెలియదు, మంచి ప్రవచనాలు పలకడం తెలియదు. సావు ప్రవచనాలు, పిచ్చి ప్రవచనాలు, నాశనకర ప్రవచనాలు, భయపెట్టే ప్రవచనాలు. అలాంటి వాళ్ళు ఒకటి గుర్తుంచుకోండి, అలాంటి వాళ్ళు బ్లెస్ అవ్వరు. దేవుడు వాళ్ళకి ఫైనాన్షియల్ అబండెన్స్ ఇవ్వడు, ప్రమోట్ చేయడు. ఎందుకు? ఇప్పుడు పది రూపాయల సారా ప్యాకెట్ కొనుక్కునేవాడికి లక్ష రూపాయలతో ఏం చేస్తాడు? పదివేలు స్కాచ్ బాటిల్ తెచ్చుకుంటాడు, అవునా? అదే అడుక్కునేవాడికి పోయి అడుక్కునేవాడికి పది రూపాయలు ఇచ్చేవాడికి ఇచ్చేవాడికి వాడు ఏం చేస్తాడు? అడుక్కునేవాడికి రేపు పొద్దున వాడు కోటి రూపాయలు ఇస్తే అడుక్కునేవాడికి పదివేలు ఇస్తాడు. హల్లెలూయా. అందుకే దేవుడు కూడా ఊరికే బ్లెస్ చేయడు. ఎవరైతే కనికరాన్ని, ఇతరుల పట్ల దయను, ప్రేమను చూపిస్తారో వారిని ప్రమోట్ చేస్తాడు దేవుడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎంతమందిలో పాపం చూశాడు? ఆయన ఆయన వద్దకు వచ్చి వారందరిని ఏం చేశాడంట? స్వస్థపరిచాడంట. He has healed them. పెద్ద పాపం చేయొచ్చు, అమ్మో ఇది పెద్ద పాపం చేసింది అందుకే వీడికి లెప్రసీ వచ్చింది అన్నాడా? ముట్టుకున్నాడు, స్వస్థపరిచాడు. గుడ్డివాడు, వీడి తల్లి ఏదో పాపం చేసింది అందుకే గుడ్డివాడు పుట్టాడు అన్నాడా? వెంటనే కళ్ళు తెరిచేశాడు. కనికరము అనండి. Yes, be a people of heart. శత్రువులను ప్రేమించడం నేర్చుకోవాలి, అవునా? మంచి మాటలు ప్రవచించడం నేర్చుకోవాలి. అలా నేర్చుకోలేదనుకో వాళ్ళ భక్తులే, కానీ వాళ్ళు బ్లెస్ అవ్వరు. ముప్పై ఏళ్ళైనా అలాగే ఉంటారు వాళ్ళు. హల్లెలూయా. నలభై ఏళ్ళైనా అలాగే ఉంటారు, అంతే. ఫైనాన్షియల్ బ్లెస్ ప్రేయర్లు చేస్తూ ఉంటారు, ఓ ప్రార్థన చేస్తూ ఉంటారు, శపిస్తూ ఉంటారు. మీరు అలా కాదు, మీరు ఫుల్గా బ్లెస్ అయిపోతారు మీరు. హల్లెలూయా. You be blessed abundantly. ఒకటే గుర్తుంచుకోండి, వాక్యం తెలుసు కానీ ఏమవరు? God will not promote them. Hallelujah.
నేను ఎప్పుడు అనుకుంటాను, దినకర గారిని అందరికంటే ఎందుకు దేవుడు బ్లెస్ చేశాడు? ఆయన ఎప్పుడైనా ఆయన ఒక్క సర్మంలో అయినా ఖండించడం చూసారా? ఎప్పుడు ఆదరిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన వర్తమానాల్లో కృప నైన్టీ నైన్ పర్సెంట్ వంద పర్సెంట్ కృప ఉంటుంది. హల్లెలూయా. అందుకే దేవుడు ఆయన బ్లెస్ చేశాడు. హల్లెలూయా. ఏం బోధించేవాడు? ఆదరణ, ఆదరణ. అప్పుడు దేవుడు చెప్పాడు, ఆయన మిర్సిని ప్రమోట్ చేశాడు. అందరూ అది చూడలేదు కానీ అందరూ గిఫ్ట్లు అడిగారు ఆయనలాగా. పేర్లు పిలిచే గిఫ్ట్ ఉన్నాయి. ఆ గిఫ్ట్లో ఉన్న వాళ్ళు నాకు చాలా మంది ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు. ఎందుకు? వరాలు కాదు. దేవుడు దేవుడు దేన్ని ప్రమోట్ చేస్తాడు? కనికరం. కనికరము అనండి. God is a merciful God. మోషేని ఎందుకు ఎన్నుకున్నాడు దేవుడు? కనికరము గలవాడు మోషే. హల్లెలూయా. Is a merciful leader, is a teachable leader. యేసయ్యను ఎందుకు ఎన్నుకున్నాడు తండ్రి? కనికరము గలవాడు. Merciful, merciful. Mercy is the key. అవతలలో ఎన్ని తప్పులు చేస్తున్నా ఇప్పుడు నీ నీకు నీ కొడుకు ఎన్ని తప్పులు చేసినా ఎలా ఏం చెప్తావు? చాలా మంచోడు, లాస్ట్ లాస్ట్ వస్తా నీ ఫస్ట్ వస్తాడు. నీ కొడుకేమో బ్లెస్సింగ్, అవతలోడికేమో నష్టమా? అవతల బంధువుల కొడుకులకి, అవతల వాళ్ళకి, ఇంట్లో పని వాళ్ళకి అందరికీనేమో శాపాలా, నీ కొడుకేమో బ్లెస్సింగ్. అందుకే మేము గుడ్ని బందినట్టు బతుడు. నీ బ్లెస్సింగ్స్ కూడా అక్కడ అయిపోయాయి. Hallelujah. Mercy and love releases blessings. Mercy and love releases blessings. Unlimited. కొంతమంది అంటారు పైకి వెళ్ళాక కిందకి దిగుతానండి. దేవుని రాజ్యంలో పైకి వెళ్ళడం దిగడం ఉండదు. పైకి వెళ్ళడం, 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 వెళ్ళడం. హల్లెలూయా. అటువంటి దావీదుకి సడన్ గా ఇలా వచ్చినప్పుడు దావీదు భయపడిపోయాడు. అనేకులు చెప్పుండొచ్చు, వీడేదో పాపం చేశాడు దావీదు, వీడు రాజు కాదేమో, దావీదు రాజు కాదేమో, పాపం చేశాడేమో, ఏదో చేశాడు, ఏదో అయ్యి ఉంటుంది, అందుకే ఇలా జరిగింది, శాపనార్థాలు పెట్టి ఉంటారు అందరూ. కానీ దావీదుకి ఒకడు, దావీదు ఏంటి తెలుసా? దావీదు డైరెక్ట్ గా దేవుని దగ్గరికి వెళ్ళేవాడు. హల్లెలూయా. నీకు ఎవరైనా రాంగ్ ప్రవచనం చెప్పారనుకో, బంధువులే, స్నేహితులే, సేవకులే, ఎవరైనా సరే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలా? దేవుడి వద్దకు వెళ్ళు. Go to God. నీకు ఎవరైనా చెప్తున్నారనుకో, దేవుడి దగ్గరికి వెళ్ళు. దేవుడు నీకు దర్శనం కాదు, స్వరంతో మాట్లాడతాడు ఈ సంఘం గురించి. హల్లెలూయా. God will talk about it. God will talk about it. ఎవరు మాట్లాడాల్సిన పని లేదు నీకు. Go to God and talk. What is this church? ఈ సంఘం ఏంటని అడుగు. God will talk. దేవుడు స్వరం ద్వారా He will talk to you. అనేకులు వచ్చి చెప్తా ఉంటారు, దేవుడు మీ పేరుని స్వరంతో చెప్పాడండి మాకు అని చెప్తారు. వెళ్ళమని చర్చికి. హల్లెలూయా. కొంతమందికి చూపించాడంట దర్శనాలు. They saw me in their visions and God told go to this man of God. God will approve it. God approves what he promotes. Hallelujah. God approves what he promotes. Right. అదే దావీదు అందరూ శాపనార్థాలు పెడుతున్నారు, ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది. కానీ దావీదు ఎక్కడికి? డైరెక్ట్ గా దేవుని వద్ద. పక్కన చెప్పు, నువ్వు కూడా డైరెక్ట్ గా దేవుని వద్దకు వెళ్ళాను.
నీకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళు. ఒకసారి ఇలాగే యెషయా వచ్చి హిజ్కియా అనే రాజుకు ఒక ప్రవచనం చెప్తాడు. హిజ్కియా, నీ టైం అయిపోయింది, మూడు రోజుల్లో చచ్చిపోతావు, నీ బంధువుని ఎవరినైనా పిల్లల్ని ఎవరినైనా రెడీ చేసుకో అని చెప్తాడు. ఎవరో యెషయా ఎవరో పెద్ద ప్రవక్త, నువ్వు చచ్చిపోతావు అని చెప్పినప్పుడు ఇప్పుడు దాకా యెషయా చెప్పిన అన్నీ జరిగాయి. ఆ హిజ్కియా ఏం చేస్తాడు? వెంటనే నువ్వు చచ్చిపోతావు అని చెప్పి యెషయా వెళ్ళిపోతున్నాడు. ఇలాగే వెళ్ళిపోతున్నప్పుడు హిజ్కియా ఏం చేస్తాడు? పడక్కి గోడైపు తిరిగి, నాయనా నేను నీకు ఎన్ని మంచి పనులు చేశాను, ఎన్ని ఎంత సేవ చేశాను, నన్ను కనికరించు, నన్ను కనికరించు, నేను నిన్ను స్తుతిస్తాను, నన్ను కనికరించు అని చెప్పి ప్రార్థన చేసుకున్న వెంటనే ఇంకా నాలుగు అడుగు వేసాడో లేదో ఇలాగ యెషయా దేవుడు అంటాడు, యెషయా వెనకెళ్ళు. వెనకెళ్ళాలా? సరే ఏం చెప్పమంటావు? పదిహేను ఏళ్ళు పొడిగించాడు. మూడు రోజులు చచ్చిపోతానని చెప్పాడు. మళ్ళీ చెప్పు పదిహేను ఏళ్ళు. మళ్ళీ వెళ్ళాడు. హిజ్కియా ఏమో ఈ నాలుగు నిమిషాలు ఏం జరిగిందో లేదో కానీ దేవుడు చెప్పమన్నాడు, నిన్ను స్వస్థపరుస్తాడంట, పదిహేను ఏళ్ళు బతుకుతావంట. అదే హిజ్కియాకి కనుక డైరెక్ట్ గా దేవుడితో సంబంధం లేదనుకోండి ఏమైపోయేవాడు? ఏమైపోయేవాడు? చచ్చేవాడు, చచ్చేవాడు. ఇక్కడ నేను నేను ఫస్ట్ రాగానే స్వస్థతలు చేసే అద్భుత అద్భుతాల గురించి చెప్పొచ్చు. వాక్యం ఎందుకు చెప్తానో తెలుసా? ఆది యందు వాక్యం ఉండేను, వాక్యము సంఘం ఏం చేస్తుంది? నీ హృదయాన్ని వాక్యానికి అలవాటు చేసి దేవుడు నీతో మాట్లాడేటట్టు నీ హృదయాన్ని తయారు చేయడమే సంఘము యొక్క పని. హల్లెలూయా. నీకు దేవునికి అంటు కట్టడమే, నీకు శ్యామ్ కిషోర్కి కాదు. హల్లెలూయా. ఎవరికే? నీకు దేవునికి అంట కట్టడమే నా పని. అందుకే నేను మా చర్చికి రండి, మా చర్చికి రండి నేను ఎప్పుడు ఎవరైనా ఎవరైనా బలవంతం చేశాను ఎవరైనా ఒకరు చెప్పండి. సత్యాన్ని తెలుసుకునేవాడు ఎవడాపినా ఆగడు, ముందుకు వచ్చేస్తాడు. హల్లెలూయా. And you know the truth. When you hear from God, you will come with power and understanding. సత్యము నిన్ను విడిపిస్తుంది. హల్లెలూయా. నిన్ను విడుదల చేస్తుంది. A truth is truth and everybody says, even if it is lie, right? మరి ఇటువంటి దావీదుకు దేవునితో సంబంధం ఉంది. వెళ్తున్నాడు, రకరకాలు చెప్తున్నాడు, ఏదో చేసావు అది చేసావు, మనకు రాదు, మనకు అది ఇది అని. ఆగండి వెళ్ళాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా ఏం చేయను, ఏం చేయను, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా చనిపోయాడు? నువ్వు విడిపించే దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు, కృపగల దేవుడు, ఆశ్చర్యకర దేవుడు, సాధారణంగా హతమార్చు దేవుడువా. అదే వాళ్ళు ఏమనుకుంటారు? ఓహో దేవుడు చంపేశాడు, కొంతమందిని బతికిస్తాడు, కొంతమందిని చంపేస్తాడు, కొంతమందిని హెచ్చిస్తాడు, కొంతమంది పాతాళం దోసేస్తాడు, కొంతమంది బాగు చేస్తాడు, కొంతమంది బాగు చేయడు. ఎన్ని అడిగినా జరిగేది. అందుకనే ఈ బైబిల్ని ఒక్కోళ్ళు ఒక్కో రకంగా వాడుకున్నారు. అవతల మీద కోపం అనుకో, బైబిల్ నుంచి ఉగ్రత బయటికి తీస్తారు, చెదగొట్టేస్తారు పళ్ళాన్ని. అవతలని శపించాలనుకో శాపం ఎత్తుకుంటారు.
అలాగే సంఘం ఇందులో రెండు పరిచర్యలు ఉన్నాయి, మరణకరమైన పరిచర్య, జీవముగల పరిచర్య. సంఘం దేన్ని ఎత్తుకుంది? మరణకరమైన పరిచర్య ఎత్తుకుంది. నీ ఎటువంటి హృదయమో అది కనపడుతుంది నీకు ఈ బైబిల్ నుంచి. డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. అయ్యా ఏంటి మన దేవుడు నిన్న నేడు నిరంతరము అంటే కనికరం గలవాడు మర్డర్ చేసేవాళ్ళు మారిపోయాడా? మారలా. దావీదు అడిగాడు, నీ కృప ఎంతకాలం ఉంటుందంట? మరి మధ్యలో ఇదేంటి ఈ మరణం ఏంటి? మరి కృపగల దేవుడు మర్డర్ చేసే దేవుడిగా మారిపోయాడా? నో. ఆశీర్వదించే దేవుడు శపించే దేవుడిగా మారిపోయాడా? పాపాలు చేస్తే క్షమించే దేవుడు పాపాలను నీ మీద మోపే దేవుడిగా మారిపోయాడా? నువ్వేం విత్తుతావో అది కోసుకుంటావా? నీవు విత్తిన పాపాలు ఎవరు కోసుకుంటున్నారు? యేసయ్య కోసుకు. నువ్వేం కోసుకుంటున్నావు? ఆశీర్వాదం కోసుకుంటున్నావు. అది నమ్మేశారు. యేసయ్య అదే అన్నాడా? నువ్వు దరిద్రుడివి, ఏం విత్తే అది కోసుకుంటావు. నువ్వు రోగం వచ్చింది, ఏం విత్తావు కోసుకుంటావు. మొన్న ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, ఒక లెటర్ ఇచ్చాడు. అయ్యా మీరు ఒకసారి స్టేజ్ మీద చెప్పారు, ఎయిడ్స్ ఉన్న వాళ్ళందరికీ దేవుడు జేసీఎన్లోంచి ఎయిడ్స్ని తీసివేస్తున్నాడని. ఆ రోజు నేను వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. నేను రెండు వేల తొమ్మిది నుంచి వస్తున్నాను జేసీఎన్ఎంకి. ఏదో కొంతకాలం ఎక్స్ట్రా బతుకుతాను అనుకున్నాను, కానీ ఆ రోజు టెస్ట్ చేయించుకుంటే నా వ్యాధి పూర్తిగా నార్మల్ వచ్చిందన్నాడు. నన్ను పాంప్లెట్లు ఇమ్మంటారా, పబ్లిక్గా చెప్పమంటారా? మీరు కాదు పబ్లిక్గా చెప్పాలంటే తప్పదు అంటే నేను చెప్తాను, మీరు ఏం చేయమంటారంటే నేను ఇంకా ఆలోచిస్తున్నాను ఏం చేయాలా. లెటర్ రాశాడు. ఎందుకంటే పబ్లిక్గా ఒకసారి ఒక స్త్రీ చెప్పింది ఇద్దరు పిల్లలతోటి. స్త్రీ చెప్తే ఆ ఇంట్లో వాళ్ళ అత్తగారు గెంటేశారంట. ఏమైనా నా కొడుకు పరువు తీస్తావు, నా సమాజం పరువు తీస్తావు అంటే కొడుకు ద్వారా కదా ఆమెకి ఎయిడ్స్ వచ్చి ఉంటుంది పిల్లలకి, ఇప్పుడు ఆమెకు తగ్గిపోయింది, పరువు తీస్తావు ఇంట్లోంచి గెంటేసిందంట. అందుకని పబ్లిక్గా చెప్తే దేవుడు క్షమిస్తాడు కానీ మానవుడు క్షమించడండి. మహా శాడిస్ట్. బయటికి ప్రైజ్ the lord brother అంత మంచిది వెనకాల ఇదా దీని సంగతే అమ్మా. So David went back and he was asking God, నువ్వు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండు దేవుడవు, కృపగల దేవుడవు, శక్తిగల దేవుడవు, కనికరము గల దేవుడవు, సడన్ గా మర్డర్ చేసే దేవుడు అయిపోయావేంటి? ఏంటి ప్రభువా? అది కాదు, ఇది ఎందుకో జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, నాకు నువ్వు చెప్పాలి ప్రభువా. Tell me, tell me, tell me, tell me అని దావీదు బోధకుల్ని పిలిచాడు, కొంతమంది శాస్త్రులను పిలిచాడు, డాక్టర్లను పిలిచాడు. తీయండి బైబిల్, తీయండి, ఈ దేవుని ఎలా ఆరాధించాలో తీయండి, తీయండి, తీయండి.
అని చెప్పి తీశాడు. తీసినప్పుడు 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 వావ్, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ఏం చేయాలని కొంచెము హయ్యర్ లెవెల్, ఉన్నతమైన స్థానాన్ని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి చదువుకోలేదు, ఎక్కడ కూర్చుంటాడు? బంట్రోత్ దగ్గర కూర్చుంటాడు ఇలాగా, అవునా? అటెండర్ లాగా. చదువుకున్నాడు ఎక్కడ కూర్చుంటాడు? ఉన్నతమైన స్థానంలో కుర్చీలో కూర్చుంటాడు. అంటే జ్ఞానం ఏం చేస్తుంది? ప్రమోట్ చేస్తుంది. హల్లెలూయా. Knowledge will promote you. పక్కన చెప్పండి, జ్ఞానము నిన్ను ప్రమోట్ చేస్తుంది అనండి. Knowledge will promote you. అలాగే wisdom of the spirit will promote you. అంటే ఆ కష్టం ఎందుకు వచ్చింది? ఇంకొంచెం జ్ఞానం పొందుకోవడం కోసం వచ్చింది, ఉన్నతమైన స్థుతి కోసం వచ్చిందే తప్పితే ఇక వేరే దానికోసము. ఇప్పుడు నీకుండే కష్టము ఎందుకు ఎందుకు వచ్చిందో తెలుసా? నీ కష్టాలు ఎందుకు వచ్చాయో తెలుసా? Your problems will drive you to your destination. నీ కష్టములు నిన్ను నీ సరైన స్థానం వద్దకు తీసుకొస్తాయంట. హల్లెలూయా. నీ కష్టములు చూడండి, యోసేపు కష్టం వచ్చిందా? ఏ కష్టం వచ్చింది? గోతులో పడ్డాడు. మళ్ళీ ఏ కష్టం వచ్చింది? బానిసగా పడ్డాడు. మళ్ళీ ఏ కష్టం వచ్చింది? జైల్లో పడ్డాడు. కానీ దేని దగ్గరికి వస్తున్నాడు? సింహాసనం దగ్గర, రాజుగారి జైల్లో. ఆ పక్కనే, ఆ పక్క గదిలోనే రాజుగారి సింహాసనం కుర్చీ. ఏమయ్యాడు నెక్స్ట్? సింహాసనంలో కూర్చున్నాడు. హల్లెలూయా. అంటే యోసేపు కష్టాలు ఎక్కడ ఎక్కడ తీసుకొచ్చాయి? సింహాసనం వద్దకు. హల్లెలూయా. అవునా? నీ కష్టాలు నిన్ను దేవుడి వద్దకు తీసుకొస్తాయి కానీ, దగ్గరగా చేస్తాయి కానీ నిన్ను దూరం మాత్రము చేయవు సహోదరుడా సహోదరి. హల్లెలూయా. ఇప్పుడు నీకున్న కష్టాలన్నీ ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళడానికి వచ్చాయి తప్పితే మరి దేనికోసమో కాదు. హల్లెలూయా. All things work for good to those who love God. Hallelujah. దేవుని ప్రేమించే వారికి అన్ని జరుగుతాయి. రెండు వేల సంవత్సరాలు బట్టి ఎందుకు బ్లెస్ అవ్వలేదు? బైబిల్లో ఏ పరిచర్య ఎదుర్కొన్నారు? మరణకరమైన పరిచర్య లేక జీవకరమైన పరిచర్య? మరణకరమైన పరిచర్య ఎన్నుకున్నారు రెండు వేల సంవత్సరాలు బట్టి. అందుకే అటర్ ఫ్లాప్ అయింది. అందుకే దేవుడి స్కెచ్ లేట్ అయింది. అవునా? దేవుడి స్కెచ్ లేట్ అయినా కానీ ఆఖరి దినాల్లో మన కోసమే ఆ స్కెచ్ నెరవేరాలని లేట్ అయింది. హల్లెలూయా. ఆ లేట్ కూడా మంచిదే. ఈ ఘనత నాకు నీకు దక్కుతుంది. హల్లెలూయా. పక్కన చెప్పండి, లేట్ అవడం మంచిదే. ఆ, అందులో నువ్వు భాగస్వాముడు అయ్యావు. హల్లెలూయా. లేకపోతే ఎవరో కొట్టేసేవారు క్రెడిట్, మనకే వచ్చేది. కానీ మనం సెకండ్ థర్డ్ ఫోర్త్ వచ్చేది. హల్లెలూయా. కానీ మనం మొదటి ఫలం కాబోతున్నాం. హల్లెలూయా. We are being the first fruits. కొంచెం ఆలస్యం కూడా మంచికే. అలా ఆలస్యం చేయకపోతే ఘనత మనకు వచ్చేదా? ఈ దర్శనం వాళ్ళకి ఇచ్చేస్తే మనకు ఉండేదా లేదా? ఇప్పుడు ఎవరు మీరు అనుకో, ప్రపంచంతో చెప్పుకుంటే మొదట ఈ దర్శనం పెట్టింది మా సంఘంలోనే, మాదే. హల్లెలూయా. They will talk about you. అంటే నీ విజయం గురించి అనేకులు చెప్పుకుంటారు. అంటే మొదటి విజయం ఎవరు పొందారు? మీరు. సాధారణంగా మనకు కష్టం వస్తే ఏదో జరిగింది ఏదో జరిగింది అంటాం. కానీ మనం ఏమనాలా? నీకేదో ఆశీర్వాదం ఉందనాలా అంటాడు. ఇప్పుడు యోసేపు జైల్లో పడ్డాడంటే ఎందుకు వచ్చాడు? ఆశీర్వాదం. అమ్మ పడ్డాడంటే ఆశీర్వాదం, గోత పడ్డాడంటే ఆశీర్వాదం. నీకు ఇప్పుడు రోగం ఉందా? క్యాన్సర్ ఉందా? ఎయిడ్స్ ఉందా? సాక్ష్యం అనే ఆశీర్వాదం నీకు రాబోతుంది. హల్లెలూయా. సాక్ష్యం. దరిద్రం ఉందా? సాక్ష్యం అనే ఆశీర్వాదం నీకు రాబోతుంది. హల్లెలూయా. God will turn everything into glory.
ఇలా మాట్లాడాలి. అప్పుడు చూసుకో, నీ నాలుకని దేవుడు బ్లెస్ చేస్తాడు. వీడేదో చేశాడు, వీడికి ఏదో వస్తుంది. నో, అది దేవుని హృదయము కాదు. హల్లెలూయా. లుక్, ఒకసారి దేవుడు నాకు చెప్పాడు, లుక్ త్రూ the cross, సిలువలోంచి చూడు నువ్వు నీ పిల్లలు, అవతలోని సిలువలోంచి చూడను అని చెప్పారు. అంటే దేవుడు మనల్ని చూసి ఎలా చూస్తారంటే సిలువలోంచి చూస్తారంట. వీడి పాపాలన్నీ నేను క్షమించేశాను, వీడు ఏ పాపం చేయలేదన్నట్టు చూస్తారంట తండ్రి నిన్ను. అలాగే యేసయ్యలోంచి నువ్వు కూడా అలాగే చూస్తావా? చూడవా అతరుల్ని? హల్లెలూయా. అప్పుడు వాళ్ళు ఏమన్నా అనాలంటే నీకు నోట్లోంచి ఒక మాట రాదు. హల్లెలూయా. లుక్ త్రూ the cross, పక్కన చెప్పు, సిలువలోంచి చూడు అని చెప్పండి. రైట్. సో this David, మరి డేవిడ్ దావీదు ఏం చేశాడు? దేవుడి వద్దకు వెళ్ళాడు, ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు? నువ్వు మర్డర్ చేసేవాడివి, నువ్వు చంపేశావు ఉజ్జియాని, నువ్వు అలా చేసేసావు అంటున్నాడా? నువ్వు కనికరం గల దేవుడువు, నీవు నిన్న నేడు ఏకరీతిగా ఉండు దేవుడువు, నాకు చెప్పు, నాకు చెప్పు, నాకు చెప్పు, నువ్వు మారని వాడు అయ్యా, నాకు చెప్పు, నువ్వు మారని వాడువు, నువ్వు నన్ను ఆశీర్వదించేవాడు అంటే నన్ను రాజుగా తీసేస్తాడా ఏంటి? మొన్నే కదా రాజు అయ్యాను అని చంపేశాడు, నన్ను చంపేస్తాడా? ఏం చేస్తాడు? నాకేం జరుగుతుంది? ఈ క్యాన్సర్ వచ్చేసింది, ఈ ఎయిడ్స్ వచ్చేసింది, ఈ ట్యూమర్ వచ్చేసింది, అప్పుల పాలైపోయాయి, నా భర్త ఎలాగైపోయాడు, నా భర్త ఎలాగైపోయింది, నేనేమవుతాను? దేవుని వద్దకు వెళ్ళు డైరెక్ట్గా. హల్లెలూయా. ఎవరైనా అబద్ధ ప్రవచనం చెప్పారా నీ మీద? నీ మీద నాకు దర్శనం కనపడ్డది, ఎవడో పొడిచేస్తున్నట్టు, అవునా? భార్య భర్తలు విడిపోతున్నట్టు, అవునా? నీకు రోగం వచ్చేస్తున్నట్టు, నీకు ఉద్యోగం పోతున్నట్టు, అవునా? బస్సు గుద్దేస్తున్నట్టు, అవునా? దయ్యూనికి నీ కళ్ళు పీకేస్తున్నట్టు. దేవుని వద్దకు వెళ్ళు. అప్పుడు బంధించాలి. నజరేయుడైన యేసు నామమున దర్శనాన్ని బంధిస్తున్నాను. To bind that promise. Then what happens? దావీదు నెమ్మదిగా దేవుడిని అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు దావీదుకి ఉన్నతమైన స్తుతి నేర్పించాడు. హల్లెలూయా. ఏం చేశాడు? ఉన్నతమైన స్తుతి నేర్పించాడు.
అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నాకు అక్టో అక్టోబర్లో నాకు బ్రెస్ట్ క్యాన్సర్లో డక్ట్ సెల్ కార్సినోమా అనేది డయాగ్నోస్ అయిందండి. మా ఫ్రెండ్ ద్వారా, నాగకుమారి అనే ఫ్రెండ్ ద్వారా నవంబర్లో జేసీఎన్ఎంకి రావడం జరిగిందండి. హరి మొదటి మొట్టమొదటి హరిహర కళాభవన్లో పాస్టర్ గారితో నేను ప్రేయర్ చేయించుకున్నానండి. చేయించుకున్న ఈ ఆరు నెలల.